ఎన్టీఆర్ 103వ జయంతోత్సవాలలో భాగంగా కాకినాడ జిల్లా పిఠాపురం మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ ఆధ్వర్యంలో పిఠాపురం మోహన్ నగర్లో ఎన్టీఆర్ స్ఫూర్తితో మద్యానికి స్వయ నిషేధం ప్రకటించుకుని జీవనం సాగిస్తున్న మోహన్ నగర్ వాసులను మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ నాయకులు ఎన్ సూర్యనారాయణ, సహృదయ మిత్ర మండలి అధ్యక్షులు తోట శ్రీనివాస్ చేతుల మీదుగా వారిని సత్కరించి అభినందించారు. అనంతరం మీడియాతో ఎన్ సూర్యనారాయణ మాట్లాడుతూ మద్యం రహిత సమాజ స్థాపనకు ఓ కలం పోటుతో సమాధానాన్ని అందించిన ఎన్టీఆర్ చిరస్మరణీయులన్నారు. ఎన్టీఆర్ ను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్క ప్రాంతంలో ప్రజలు మద్యం, మాదక ద్రవ్యాల వ్యతిరేక ఉద్యమం భాగస్వాములు కావాలన్నారు. కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నాయకులు అప్పారావు, నానిబాబు, మద్యపానం వ్యతిరేక ప్రచార కమిటీ నాయకులు కరణం శ్రీనివాస్, వనపర్తి సూర్యనారాయణ, సహృదయ మిత్రమండలి నాయకులు వరద వీరభద్రరావు, గండేపల్లి సత్యనారాయణ, ఎం సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జయంతోత్సవంలో భాగంగా ఒక కలంపోటుతో మద్యాన్ని రద్దు చేసినటువంటి ఎన్టీఆర్కి నిజమైన నివాళులు అర్పించాలంటే మద్యరహిత సమాజమే అన్న ఆశయం, ఆడవాళ్ళ కన్నీళ్లు తొడమే అన్న ఆశయం, సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళన్న ఎన్టీఆర్ ఆశయము. నా దేవుళ్ళైన ప్రజలు మద్యం కానీ మాదక ద్రవ్యాలు కానీ సేవించకుండా ఉండాలనేదే అన్నకు నిజమైన బలమైన ఆశయం. సామాజిక, సాంఘిక, ఆర్థిక కారణమైనటువంటి మద్యాన్ని ఆదాయ వనరుగా చూడకుండా ఎంతో ధైర్యంగా, ఎంతో సాహసంగా మొట్టమొదటి సంతకాన్ని పెట్టినటువంటి గనుడు ఎన్టీఆర్. ఆయనకి నిజమైన నివాళులు అర్పించాలంటే మద్యం షాపులు లేనప్పుడే ఆయనకి నిజమైన నివాళిగా మేము మద్యము మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ, ప్రజా సంఘాలు, జన విజ్ఞాన వేదిక భావిస్తున్నాయి. మన ఆరోగ్యపు ఆంధ్రప్రదేశ్ కావాలంటే, స్త్రీలు ఆర్థికంగా వెదగాలంటే ఈ మద్యం అనేది వాళ్ళకి గుదిబండలా తయారైంది. సంవత్సరానికి 40 కోట్లు మద్యం సేవిస్తామంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఎలా సాధ్యమవుతుంది? ఆడవాళ్ళ సాధికారత ఎలా లభ్యమవుతుంది? మొగుడు తాగేసి వచ్చేసి పెళ్ళాన్ని తన్నుతూ ఉంటే ఎలాగా ఆడవాళ్ళు కన్నీళ్ళు ఏ విధంగా తుడబడతాయి? ఎలా ఆడవాళ్ళ కన్నీళ్ళు మనం తుడుద్దాం? ఈ ఆడవాళ్ళ గృహహింసని ఎలా ఆప్చేద్దాం? స్త్రీ ప్రతి కన్నిటికి కథకి, స్త్రీ ప్రతి గృహహింసకి, సమాజంలో జరుగుతున్న అనేక రకాల అత్యాచారాలకి, సమాజంలో జరుగుతున్న అనేక రకాలటువంటి యాక్సిడెంట్లకి ప్రధాన కారణము మద్యము, మాదక ద్రవ్యాలు. అది సారాయా, విస్కీయా, బ్రాందియా, కొకైనా, గంజాయా. ఉద్యోగాల్లో అయినటువంటి యువత ఎంప్లాయ్మెంట్ ఆఫీసులు మూసేసేసి బ్రాందీ షాపులు తెరిసేటువంటి వాతావరణం మనకు దాపురించింది. ఎప్పుడైతే బ్రాందీ షాపులు మూసేస్తామో అప్పుడే నిజమైన అన్నకు ఘనమైన నివాళిగా మేము భావిస్తున్నాం. ఈరోజు కార్యక్రమంలో అన్న ఆశయ స్ఫూర్తితో పిఠాపురం మోహన్ నగర్ కాలనీలో ఓ నలుగురు పెద్దలకి మేము అన్న ఆశయంతో అభినందిస్తున్నాం. వాళ్ళు అలవాట్లకు దూరంగా ఉండి అన్న నిజమైన అభిమానులు. వాళ్ళు ఎవరైతే అలవాట్లకు దూరంగా ఉన్నారో, ఎవరైతే మద్యం సేవించట్లేదో వాళ్ళు నలుగురిని మేము తీసుకొని అన్న స్ఫూర్తితో ఆ నలుగురిని మేము ఈరోజు సన్మానిస్తున్నాం. అది అన్నకి ఘనమైన నివాళిగా మేము భావిస్తూ ఈ మోహన్ నగర్ కాలనీ వాసుల్ని ఆ నలుగురిని మేము సన్మానించుకుంటాం.